పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం గుజ్జువాయి గ్రామ పంచాయతీలో ఎమ్మెల్యే జగదీశ్వరి పలు కార్యక్రమాలలో పాల్గొన్నారు. గుజ్జువాయి గ్రామ సమీపం పొలాలలో కేవీకే ఉద్యాన శాస్త్రవేత్త ఎస్ శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో జరిగిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో పాల్గొని పండించిన పంటల వివరాలను రైతులు అడిగి తెలుసుకున్నారు. అలాగే పంటలకు గిట్టుబాటు ధర కల్పించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. తర్వాత అదే పంచాయతీలో ఉన్న మినీ రిజర్వాయర్ను పరిశీలించి సంబంధిత అధికారులను, గ్రామస్తులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొని రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా లబ్ధిదారులు పొందిన ప్రతి ఫలాలను ప్రజలకు వివరించి రానున్న రోజులలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతామని ప్రజలకు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ కన్వీనర్ కొండయ్య, సర్పంచ్ నాగేశ్వరరావు, మాజీ సర్పంచ్ సుబ్బలక్ష్మి మరియు టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
అలాగే ఈరోజు గుజ్జువాయి గ్రామ ప్రజలకందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ 100 రోజుల్లోనే ఎలా పరిపాలించబోయారనేది మనకందరికీ తెలుసు. ఈ 100 రోజుల్లోనే సంక్షోభం వచ్చినా మరి దాన్ని లెక్క చేయకుండా సంక్షేమాలు అందించినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారు అనేసి అంటే ఎన్డీఏ కూటమి నాయకులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేయాలి. ఈ రోజు చూసుకుంటే ముఖ్యంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎవరు సంక్షేమంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కటి కూడా మీ ఇంటి వద్దకే అందించే విధంగా చూసే పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ. కాబట్టి మీరందరూ కూడా మరి ఒకటే ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ 100 రోజుల్లోనే మరి గత ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా ఉందనేది ఒక్కసారి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు చూసుకుంటే అలాగే మెగా డిఎస్సి తీయడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. ప్రతి ఒక్కరు కూడా డైటు బీఈడి చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటే వారికి కూడా కోచింగ్ ఇప్పించే విధంగా ప్రణాళిక సిద్ధం చేయడం జరుగుతుంది. మరి మీకు ఇంటి వద్దనే ఏదైతే చెప్పిన మాట మేము ముందు నెల నుండి ఇస్తాము అన్న మాట తప్పకుండా మరి ఏప్రిల్ నెల నుండి ఇస్తామని చెప్పాము. అదే నెలలో మరి 7,000 రూపాయలు అప్పటి నెల నుండి మేము ఇస్తామన్న మాట చెప్పిన వరకు 7,000 రూపాయలు అందించాం. మరి దాని తర్వాత 1,000 రూపాయలు పెంచి మరి ముందు గత ప్రభుత్వం 250 250 పెంచితే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏకధీటిగా 1,000 రూపాయలు పెంచిన ఘనత ఎన్డీఏ కూటమిదని మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా చక్కగా అంటే ఈ ప్రభుత్వంలో ఏ ఇబ్బందులు లేకుండా ఉండడానికి, మీకు ఏ ఇబ్బంది కలగకుండా ఉండడానికి అధికారులు కూడా మీ ఇంటి వద్దకు మరి పంపించడం జరుగుతుంది ఎన్డీఏ కూటమి. కాబట్టి మీరందరూ కూడా మీకు ఏ ఇబ్బంది వచ్చినా వారి వారి ద్వారా మా దృష్టికి తెలియజేయాలని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు చూసుకుంటే మరి ఈ రోజు అన్నా క్యాంటీన్లు మరి 175 పైగా అన్నా క్యాంటీన్లు 100 రోజుల్లోనే.